ముప్పై ఒకటవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాము. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును, నేను నిన్ను పంపితిని అనుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరు అనెను. ప్రభునామమునకు మహిమ చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదువుకున్నటువంటి ఈ వాక్యములో ప్రభు తెలియచేస్తూ ఉన్నారు, మీరు నన్ను సేవించెదరు. దేవునిని సేవించుటకై మనము ప్రత్యేకంగా పిలువబడుతూ ఉన్నాము. దేవుణ్ణి ఆరాధించడానికి మన నుండి దేవుడు కోరుచూ ఉన్నారు. మనం ఎంతగా దేవుణ్ణి సేవించే వారముగా, ప్రేమించే వారముగా, ఆరాధించే వారముగా ఉంటామో మన పట్ల దేవుని సంకల్పము చక్కగా నెరవేర్చబడుతూ ఉంటుంది. అయితే ఎప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి సేవించగలరు? మనము ఎప్పుడు దేవుణ్ణి ఆరాధించగలము? మనం ఆరాధించేటువంటి అనుభవము దేవునికి ఎప్పుడు ఇష్టంగా మారుతుంది? దాన్ని దేవుడు ఎప్పుడు అంగీకరిస్తారు అనేది ఆలోచన చేస్తే ప్రభు చెప్తున్నారు, మీరు ఐగుప్తులో నుండి విడుదల పొంది ఈ పర్వతం దగ్గరికి మీరు వచ్చిన తర్వాత నన్ను సేవించెదరు. స్నేహితులారా, ఈ వాక్యము ద్వారా మనకు అర్థమవుతున్న సంగతి ఏమిటంటే, మనము ఐగుప్తులో ఉండి దేవుణ్ణి సేవించుట దేవుని చిత్తం కాదు. మనం ఐగుప్తులో ఉండి దేవుణ్ణి సేవించాలి అని అనుకోవడము చాలా పొరపాటు. మనము నిజంగా దేవుణ్ణి సేవించాలి అనే ఆలోచన కలిగి ఉంటే ఆ ఆలోచన కంటే దేవుని ఉద్దేశం ఏమిటనగా మనం ఐగుప్తుని విడిచిపెట్టాలి. అప్పుడే దేవుణ్ణి సేవించగలము, అప్పుడే దేవుణ్ణి ఆరాధించగలము. అది దేవునికి చాలా ప్రీతికరంగా ఉండేటువంటి కార్యము. అందుకనే మోషే భక్తుని ద్వారా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తులో నుంచి విడిపించారు.
వారిని సీనాయి పర్వతం దగ్గరికి దేవుడు నడిపించారు. వారు సీనాయి పర్వతమునకు వచ్చిన తరువాత అప్పుడు వారు దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవుణ్ణి సేవించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము, ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశము నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు కోరుకుంటున్న మొదటి మాట దేవుడు మనలను విమోచించాలి అని, మనము విడుదల పొందాలి అనే సత్యము. రెండవది, మనము దేవుణ్ణి ఆరాధించబ ఆరాధించడానికి విడుదల పొందుకున్నాము. మనము దేవుణ్ణి మహిమపరచడానికి మన జీవితంలో విమోచన అనేది కలిగింది అని జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది ప్రియులారా ఈ సత్యాన్ని మర్చిపోతూ ఉన్నారు. మనము విమోచించబడకుండా దేవుణ్ణి ఆరాధించలేము అని, మనము విమోచించబడిన తర్వాత చేస్తున్న ఆరాధన దేవునికి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అని ఈ సంగతిని మర్చిపోతే గనక మనము చాలా గురుడిగా ఈ జీవితాన్ని కొనసాగించిన వారమైపోతాము. అబ్రహాము భక్తుని జీవితాన్ని గనక మీరు పరిశీలన చేసినట్లయితే దేవుడు అబ్రహామును పిలిచారండి. ఆయన కల్దీయుల దేశంలో ఊర్ అనేటువంటి పట్టణంలో నివసిస్తున్నప్పుడు, ఒక అన్యుడిగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును పిలిచి ఏర్పాటు చేసుకొని ఉన్నారు. అయితే అబ్రహాము దేవుని పిలుపుకు లోబడి తన తండ్రితో పాటుగా, కుటుంబీకులతో పాటుగా ఆయన బయలుదేరి ప్రభువు చూపించిన స్థలానికి ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు. కానీ విచారకరం ఏమిటంటే హారాను దగ్గర ఆయన ఆగిపోయినట్లుగా బైబిల్ చెప్తా ఉంది. అయితే ప్రియులరా, అక్కడ మరలా దేవుడు పిలిచారు, నీ ఉండవలసింది హారానులో కాదు కనానులో అని దేవుడు పిలిచినప్పుడు అబ్రహాం భక్తుడు తన తండ్రి హారానులో చనిపోయిన తర్వాత అప్పుడు బయలుదేరి ప్రభువు చూపించిన స్థలానికి వస్తాడు. వ్రాయబడిన మాట ఏమిటంటే ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము, అబ్రాము తన భార్య అయిన శారయిని, తన సహోదరుని కుమారుడగు లోతును, హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చిరి. ప్రియులారా, అలాగే ఎనిమిదవ వచనము, అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యన గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను.
ప్రియులారా, ఈ రెండు వచనాలు మనకు తెలియచేస్తున్న సంగతి అదేమిటనగా, అబ్రహాము దేవుని మాటను బట్టి హారానును విడిచి కనానుకు వచ్చాడు. అక్కడి నుండి బయలుదేరి బేతేలుకున ఆ కొండకు చేరుకున్నాడు. అక్కడ గుడారం వేసుకున్నాడు, బలిపీఠం కట్టాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మరొక మాటగా చెప్పాలంటే అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, బలిపీఠం కట్టి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎప్పుడు ఆరాధించాడు? కల్దీయుల దేశములో ఊరనే పట్టణంలో దేవుడు మాట్లాడినప్పుడు దేవుడు ఆ దేవుణ్ణి ఆరాధించాడా? దేవుణ్ణి బలిపీఠం కట్టాడా దేవునికి? కానే కాదు. పోనీ హారాను వరకు వచ్చాడు, పోనీ అక్కడైనా బలిపీఠం కట్టినట్లుగా కానీ దేవుణ్ణి ఆరాధించినట్లుగా కానీ కనిపించట్లేదు. మరి ఎక్కడ దేవునికి బలిపీఠం కట్టాడు? ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు? ఎక్కడ ఆరాధిస్తున్నాడు? దేవుడు చెప్పినటువంటి స్థలాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించిన స్థలానికి వచ్చిన తర్వాత మాత్రమే. అంటే మనము కల్దీయుల దేశం అనేటువంటి ఊరిలో ఉన్నంతకాలము దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు ఇష్టపడడం లేదు. లేకపోతే హారాను అనేటువంటి మధ్య స్థలానికి వచ్చినంత మాత్రాన అక్కడ కూడా మనం ఆరాధించడానికి దేవుడు ఇష్టపడడం లేదు. దేవునికి నిజంగా ప్రీతికరమైనది మన నుండి ఆరాధన ఎప్పుడు అని అనగా, మనము అన్నీ కూడా విడిచిపెట్టిన తర్వాత, కల్దీయుల దేశాన్ని విడిచిపెట్టిన తర్వాత, మధ్యస్థలంగా ఉన్న హారానును విడిచిపెట్టిన తర్వాత, మనం విడుదల పొందిన తర్వాత మాత్రమే దేవుణ్ణి ఆరాధించగలుగుతూ ఉంటాము. అలాంటి ఆరాధన దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, మన జీవితాలు బంధకాల్లో ఉండి, మన పాప బంధకాల్లో ఉంటూ, శాపగ్రస్తమైన అలవాట్లలో ఇంకా జీవిస్తూ, ఈ లోక సంబంధమైన ఆశల చేత మనం నింపబడిపోయి, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, దేవాలయానికి వెళ్తున్నాను, దేవుని వాక్యాన్ని చదువుతున్నాను, వాక్యాన్ని వింటున్నాను, నా జీవితం దేవునికి చాలా ప్రీతికరంగా ఉంది అనే భ్రమలో మాత్రం దయచేసి ఉండొద్దండి. ప్రభు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పారు, మీరు ఐగుప్తును విడిచిపెట్టిన తర్వాత ఈ పర్వతం దగ్గరికి వస్తారు, అప్పుడు మీరు నన్ను ఆరాధిస్తారు, సేవిస్తారు. అబ్రహాము విడిచిపెట్టిన తర్వాత కనానుకు వచ్చాడు. అక్కడ దేవునికి బలిపీఠం కట్టి ప్రార్థన చేసి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. స్నేహితుడా, ప్రియ సహోదరి, మరి నీవు నేను ఎలా ఆరాధిస్తున్నాం దేవుణ్ణి? ఏ రీతిగా మన ఆరాధన ఉంది? మన జీవితం విడిపించబడిన తర్వాత ఆరాధించే అనుభవంలోనికి వస్తున్నామా? జీవితంలో విడుదల లేకపోయినా కానీ గొప్ప ఆరాధికులముగా భావించి భ్రమపడుతూ ఉన్నామా? యాభై ఒకటవ సంకీర్తనలో ప్రియులారా, దావీదు భక్తుని యొక్క పరితాపము, పశ్చాత్తాపము మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కీర్తనలోని పద్నాలుగో వచనంలో ఉంది, దేవా, నా రక్షణకర్తయగు దేవా, రక్తాపరాధము నుండి నన్ను విడిపింపము, అప్పుడు నా నాలుక నీ నీ నీతిని గుర్చి ఉత్సాహగానము చేయును. ఇక్కడ కీర్తనాకారుడు కూడా గ్రహిస్తున్న సంగతి ఏమిటంటే, ప్రభువా, రక్తాపరాధములో నేనున్నాను, అనగా పాపములో నేనున్నాను, నన్ను విడిపించండి, అప్పుడు మాత్రమే నేను మీకు ఉత్సాహగానము చేస్తాను, అనగా స్తుతిస్తాను, ఆరాధిస్తాను ప్రభువా.
ఆయన కూడా గ్రహిస్తున్నాడు ప్రియులారా, పాపంలో నేను ఉన్నంతకాలం మిమ్మల్ని ఆరాధించలేను ప్రభువా, బంధకాల్లో ఉన్నంతకాలం నేను మిమ్మల్ని ఆరాధించలేను తండ్రి, నన్ను విడిపించండి, నేను మిమ్మల్ని ఆరాధిస్తాను. విడుదల పొందిన తర్వాత నేను చేస్తున్న ఆరాధన నిజంగా మీకు అంగీకారంగా ఉంటుంది అని మాట్లాడుతూ ఉన్నాడు. పంతొమ్మిదవ వచనం కూడా చూస్తే, అప్పుడు నీతియుక్తమైన బలులు, దహన బలులు, సర్వాంగ హోమములు నీకు అంగీకృతములగును. విడుదల పొందిన తర్వాతేనండి మనం అర్పించేవన్నీ కూడా, అవి జిహ్వాఫలము కావచ్చు, స్తుతియాగము కావచ్చు, ఆరాధన కావచ్చు, దేవుని మహిమపరిచే అనుభవం కావచ్చు, అర్పించుకునే అనుభవం కావచ్చు, ఇవన్నీ కూడా దేవునికి అంగీకారంగా మార్చబడతాయి. మనం విడిపించబడకుండా కోటాను కోట్ల స్తుతులు దేవునికి చెల్లించినా, విడుదల పొందకుండా ఎన్నో అర్పణలు దేవునికి మనం అర్పించినా అవన్నీ కూడా దేవునికి ప్రీతికరము కాదు అనే విషయాన్ని దావీదు భక్తుని మాటల ద్వారా మనం మరొకసారి గ్రహిస్తూ ఉన్నాము. స్నేహితుడా, సత్యాన్ని మనం తెలుసుకుందాము. ఐగుప్తును విడిచిపెట్టాలి, ఐగుప్తు బంధకాల్లోంచి బయటికి రావాలి, పాప బంధకాల్లోంచి వెలుపలికి రావాలి, శాపగ్రస్తమైన స్థలాలను మనం విడిచిపెట్టాలి. ఆశీర్వాదము కానటువంటి వాటి జోలికి పోకుండా ఏవైతే మన జీవితాన్ని దారి తప్పిస్తున్నాయో, ఏవైతే మన జీవితానికి నష్టాన్ని కలిగిస్తున్నాయో, ఏవైతే దేవుణ్ణి ఆరాధించకుండా అడ్డుకుంటున్నాయో, దేవుణ్ణి సమీపించకుండా ఆటంకంగా నిలుస్తున్నాయో, వాటన్నిటి నుండి కూడా మనం వేరు చేయబడాలి ప్రియులారా. అప్పుడే మనం దేవుణ్ణి ఆరాధించగలుగుతాము. ఆ ఆరాధన దేవునికి చాలా ప్రీతికరంగా మార్చబడుతుంది అని గ్రహించుతున్నాము. కానీ అపవాది చాలా యుక్తి కలిగినటువంటి వాడు. దేవుని మాట మన జీవితంలో పనిచేస్తున్న దానికంటే అపవాది మాట మన జీవితంలో చాలా త్వరగా పనిచేసేస్తూ ఉంటుంది. ఆనాడు మోషే వెళ్ళి దేవుని మాట ప్రకారంగా ఫరోతో చెప్పాడు. ఫరోతో ఏమనంటే, నా ప్రజలను పోనీయి, మేము ఆ పర్వతానికి వెళ్ళి అక్కడ మేము దేవుణ్ణి ఆరాధించాలి అని అంటే ఫరో చెప్తున్నాడు ప్రియులారా, నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, అప్పుడు ఫరో మోషే అహరోన్లను పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించుడి అని వారితో చెప్పాను. ఫరో ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడు. ఓకే, మీరు దేవుణ్ణి ఆరాధించండి, మీరు దేవుణ్ణి సేవించండి, అయితే ఈ దేశంలోనే మీరు దేవుణ్ణి ఆరాధించుకోండి, ఈ దేశంలోనే మీరు దేవుణ్ణి సేవించండి. మీరు ఎక్కడికో దూరంగా ఎందుకు వెళ్ళాలి? మీరు ఆ పర్వతానికి ఎందుకు వెళ్ళాలి? మీకు ఆ ప్రయాస ఎందుకు? ఆ ప్రయాణం ఎందుకు? ఇక్కడే ఇక్కడే మీరు దేవుణ్ణి ఆరాధించండి. స్నేహితులారా, ఈ దినాల్లో చాలామందికి దేవాలయానికి వెళ్ళడం అనేది కొంచెం కష్టమైపోతూ ఉంది. అంత దూరం ఎక్కడికి వెళ్తాం? ఇక్కడే ఆన్లైన్లో దేవుణ్ణి ఆరాధన చేద్దాం.
ఇంట్లోనే కూర్చుని టీవీ చూసుకుంటూ, లేకపోతే ఏదైనా ఒక లైవ్ ప్రోగ్రాం చూసుకుంటూ ఒక ఆరాధనలో మనం ఏకీభవించేస్తాము. ఇంకా ఎందుకు అంత దూరం వెళ్ళడము, మన ఇంట్లోనికే వచ్చేసింది కదా ఆరాధన. అయ్యో ప్రియ దేవుని బిడ్డ, ఇది దేవుని ఆలోచన అనుకుంటున్నావా? ఫరో ఆలోచన? ఇది నీ సొంత ఆలోచన. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉండొద్దు. బైబిల్ చెప్తా ఉంది ఏమనంటే, ఆ దినము సమీపించిన కొలది మరి ఎక్కువగా మీరు సహవాసముగా కూడి ఉండుట మానొద్దు అని ప్రభు మాట్లాడారు. ఎందుకంటే ప్రభు రాకడకు నీవు సిద్ధపడాలి అంటే సహవాసంలో ఉండాలి, ఒకరికొకరు పురుకొల్పుకుంటూ ఉండాలి, ప్రార్థన ద్వారా ఎంతగానో ఏకీభవిస్తూ ఉండాలి, హెచ్చరిక చేసుకుంటూ ఉండాలి, దేవుని వాక్యము చేత మనం ప్రేరేపించబడుతూ ఉండాలి. కానీ ఈనాడు చాలా కుటుంబాలు ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చి ఆరాధించడానికి బదులుగా, దేవుని మందిరానికి వచ్చి ఆరాధించడానికి బదులుగా ఇంట్లోనే కూర్చుని ఆరాధన చేస్తున్నారే. ఎంత విచారకరమండి. ఆనాడు మోషే అహరోనులతో ఫరో చెప్తున్నాడు, మీరు అంత దూరం వెళ్ళొద్దు, మన దేశంలోనే ఆరాధన చేసుకోండి. అయ్యో ప్రియ దేవుని బిడ్డ, బంధకాల్లో ఉండి ఆరాధన చేస్తావా? పాపంలో విడిపించబడకుండా ఆరాధన చేస్తావా? బాప్తీస అనుభవంలోనికి రాకుండా నువ్వు దేవుణ్ణి ఆరాధించగలవా? నీ జీవితం మారకుండా, నీ మనసు మార్చుకోకుండా, రక్షణ పొందకుండా, నీ జీవితంలో ఆ చీకటి ఆ పాపం పోకుండా దేవుణ్ణి ఎలా ఆరాధించగలుగుతావు? ఆ ఆరాధన దేవునికి ఎలా ఇష్టంగా ఉంటుందో ఆలోచన చేస్తున్నారా? ఫరో మాటకు లోబడదామా? ఫరో మాట మనకు చాలా సులువుగా అనిపించిందా? దగ్గర మార్గం అనిపించిందా? కష్టం లేనట్లుగా అనిపిస్తుంది కదా, ప్రయాస పొందనవసరం లేదుగా అనిపిస్తుంది కదా, ఫరో మన క్షేమం కొరకు మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది కదా. అయ్యో నా ప్రియ దేవుని బిడ్డ, ఫరో మన భక్తి జీవితాన్ని మోసగిస్తున్నాడు, మనల్ని తప్పు మార్గంలో నడిపిస్తున్నాడు. దేవుని మార్గమేమో సీనాయికి వచ్చి అక్కడ దేవుణ్ణి ఆరాధించాలి, అనగా మనం విడుదల పొందిన తర్వాత దేవుణ్ణి ఆరాధించాలి. కానీ ఫరో చెప్తున్నాడు, మీకు విడుదల అవసరం లేదు, మీరు నాతోనే ఉండొచ్చు, ఈ దేశంలోనే ఉండొచ్చు, పాపంలోనే ఉండొచ్చు, బంధకాల్లోనే ఉండొచ్చు, అయినా మీరు పాడొచ్చు, స్తుతించొచ్చు, ఆరాధించొచ్చు. మోసపోవద్దు ప్రియులారా. దేవుని వాక్యంలో ప్రభు స్పష్టంగా చెప్పారు, మీరు ఐగుప్తు నుంచి బయటకు వచ్చి ఈ పర్వతం దగ్గర నన్ను ఆరాధించాలి. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని మాట ప్రకారంగా మన భక్తి నడుస్తుందా? సాతాను మాట ప్రకారంగా నడుస్తుందా? ఫరో మాటకి నిలబడిపోయామా? దేవుని మాట ప్రకారంగా వెలుపలికి వచ్చామా? ఒకవేళ ఇంకా మనం బంధకాల్లోనే ఉంటే కనుక ఈ ఉదయకాలం ప్రియులారా దేవుని మనం అడగాలి, ప్రభువా నాకు విడుదల కావాలి, నేను మిమ్మల్ని ఆరాధించాలనుకుంటున్నాను, విడిపించబడిన జీవితంతో మిమ్మల్ని మహిమపరచాలనుకుంటున్నాను ప్రభువా అని ఖచ్చితంగా మనం చెప్పాలి ప్రియులారా. సాతాను మన జీవితానికి ప్రియులారా లొంగిపోయేటట్లుగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
మనం అపవాది యొక్క ఆలోచనలకు అప్పగించుకోకూడదు. సాతాను మాటలకు మనము చోటివ్వకూడదండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అద్భుతమైన దేవుని శక్తి ద్వారా విమోచించబడ్డారు. ఎర్ర సముద్రం దాటారు. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం చూస్తే వారు ఎంత గొప్పగా ఆరాధన చేశారండి దేవుణ్ణి. ఎంత అద్భుతంగా మిర్యాము బృందముతో కలిసి వారు పాటలు పాడుతూ నాట్యమాడుతూ దేవుణ్ణి స్తుతించారండి. ఆ సంతోషం నీకు ఐగుప్తులో వస్తుందా? ఆ విడుదల పొందినటువంటి ఆత్మ నీవు ఐగుప్తులో పొందగలుగుతావా? ఫరో మాట వింటే నీకు లభిస్తుందా? ఆలోచించే దేవాలయంలోనికి వచ్చి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే అనుభవము నువ్వు ఇంట్లో పొందుకోగలవా? ప్రియ దేవుని బిడ్డలారా, కడవరి దినాల్లో ఆత్మీయత నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని మాటను దయచేసి పెడచెవిన పెట్టొద్దు. దేవునికి లోబడదాం. ఏ పాపం మన జీవితంలో ఉన్నా సరే నా ప్రభు చెప్తున్నారు, మీరు బయటికి రావాలి, అప్పుడు నన్ను ఆరాధించగలుగుతారు, నాకు దగ్గరగా రాగలుగుతారు, నాకు ఇష్టమైన జీవితాలు జీవిస్తారు, నాకు ప్రీతికరమైన రీతిగా మీ స్తుతులు ఉంటాయి అని ప్రభు చెప్తున్నారు. ఏ రహస్య పాపం మన జీవితంలో ఉండకూడదు సుమండి. ఏ చెడ్డ అలవాటు మన జీవితాన్ని బంధించి ఉంచకూడదు ప్రియులారా. ఏ లోకాశలు కూడా మనల్ని ఈడ్చుకుని పోకూడదండి. మనము దేవుని మాట ప్రకారంగా, దేవుని కార్యము ద్వారా, ఆయన విమోచించే కార్యము ద్వారా, ఆయన కల్వరి శక్తి ద్వారా, క్రీస్తు యేసు యొక్క యవన రక్తము ద్వారా మనకు విడుదల ఉంది అనే సంగతి మర్చిపోకూడదు. ఆ విడుదలను పొందుకోవాలి, విడి విమోచించబడాలి, విడుదల పొందిన వారముగా ఉండాలి. అప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాము. చూడండి, ఆ స్తుతులు మన జీవితాన్ని మార్చేస్తాయి. ఆ స్తుతులు అనేకులను ప్రేరేపిస్తాయి. ఆ స్తుతి ఆరాధన ఎంతో మందిని కదిలిస్తుంది. దేవునికి ఎంతో ప్రీతికరంగా ఉంటుంది. ప్రభు ఇష్టపడుతున్నారు మనము గొప్పగా దేవుని కొరకు జీవించాలని, ఉన్నతమైన ఆరాధన అనుభవంలోనికి మనం రావాలని. ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా, మనము దేవుణ్ణి ఎలా సేవిస్తున్నాము? విడుదల పొందిన వారముగానా? ఇంకా ఐగుప్తులోనే ఉండి సేవిస్తూ ఉన్నామా? ఐగుప్తులోనే ఉండి సేవిస్తే సరిపోతుంది అనుకుని సాతాను మాటను పట్టుకుని జీవిస్తూ ఉన్నామా? పరీక్షించుకుందాము. ఒకవేళ మన జీవితంలో విడుదల లేదు అని గ్రహిస్తే కనుక ఇప్పుడే ప్రభు పాదాలు పట్టుకుని మొరబెడదాం. ప్రభువా, నాకు విడుదల దయచేయండి, విమోచించండి, నేను మిమ్మల్ని ఆరాధిస్తాను, మీకు మహిమ చెల్లిస్తాను అని చెప్దాం. ప్రభు ప్రతి ఒక్కరికి విమోచన, విడుదల అనుగ్రహించి ఉన్నతమైన రీతిలో దేవుణ్ణి ఆరాధించే కృపను ప్రసాదించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడవైన మా దేవ, మీకు వేలాదిగా స్తుతులు స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాము. ఈ వేకువ జామున మా ప్రభువా మిమ్మలను మహిమపరుస్తున్నాము తండ్రి.
మేము ఐగుప్తులో ఉండడం అనేది మీ ఉద్దేశం కాదు నాయన. మేము పాపంలో ఉండడం అనేది మీ యొక్క ఉద్దేశం కాదు ప్రభువా. మేము విడుదల పొందాలి. ఎవరిమైనా సరే ప్రభువా, ఏ బంధకాలు మా జీవితంలో ఉన్నా సరే, ఎలాంటి పాపము, లోకము, శాపము, అపవాది యొక్క ఆలోచనలు మా జీవితాన్ని బంధించి ఉంచినా సరే, వాటన్నిటి నుండి కూడా మేము విడుదల పొందాలని మీరు ఏర్పాటు చేసిన పరిశుద్ధ స్థలంలో మేము మిమ్మల్ని ఆరాధించాలని మీరు కోరుకుంటున్నారు. ఆ కృప కార్యం మా జీవితంలో మీరు జరిగించండి. వాక్యం వినిన వారందరినీ కూడా మీరు దర్శించండి ప్రభువ. ఒకవేళ ఇంకనూ ఐగుప్తులోనే ఉండి ఆరాధిస్తున్న వారుగా ఉంటే వారికి నూతనత్వాన్ని దయచేయమని వేడుకుంటున్నాను. అబ్రహాము ఆరాధించినట్లుగా, దావీదు చెప్పినట్లుగా ప్రభువా, మా జీవితంలో మేము తప్పకుండా సత్యాన్ని తెలుసుకుని నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి. వాక్యం విన్న వారికి మీ సత్య ప్రకారంగా నడిచే శక్తిని కూడా అనుగ్రహించండి. దైవజనులను దీవించండి దేవా. నాయన వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించండి. పరిచర్యల వారికి సహాయం చేయండి. ఈ చివరి దినాల్లో ప్రభువా, మీ వాక్యాన్ని విడిచిపెట్టే మనసు మాకు లేకుండా హత్తుకొని నడుచుకునే భాగ్యం మాకు చేకూర్చమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.